అందరికీ నమస్కారం. నిన్న మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్కి సమాధానంగా రెవెన్యూ మినిస్టర్ గారు సమాధానం చెప్పాడు. ఇదిగో ఈ అంశాలు ఇలా ఉన్నాయి, ఇలా ఉన్నాయని. మామూలుగా పొలిటికల్ దాంట్లో నువ్వు చెప్పింది నిజమా, నేను చెప్పింది నిజం అనేది కొంచెం ఈ సమాజంలో అనుభవం, అలాగే ఈ విషయాల మీద కొంత పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఆలోచించుకుంటారు ఎవరు చెప్పింది నిజం అనేది. కామన్ prajalaki అంటే వాళ్ళకి జీవితాల్లో ఆ జీవితాన్ని నడపడాకే వాళ్ళకి సమయం సరిపోయే ప్రజలు పెద్దగా దీన్ని పట్టించుకోరు. రెండో విషయం, ఇది భూమి ఉన్నవాడికే సంబంధం తప్ప భూమి లేనివాడికి సంబంధం లేదు. మూడు, పేర్ని నాని గారు మాట్లాడినప్పుడు వ్యక్తిగతంగా కూడా ఆయన వెళ్ళాడు. నువ్వేం చెప్తున్నావు ప్రెస్లో? అనగాని సత్యప్రసాద్ గారు పాస్బుక్ల గురించి మాట్లాడకుండా మిగతా విషయాలు మాట్లాడాడు, అది తప్పు, ఆయన ఉన్మత్త, ఏదేదో మాట్లాడావు. నువ్వు చేసిందేంటి? నువ్వు ఆయన వ్యక్తిగతంగా మాట్లాడావు కదా, ఆయన ఉన్మత్తని అంటే మీ నాయకుడు ఉన్మాది కాబట్టి ఇక్కడ మాట్లాడిన మాటలు నీకు అలా అనిపించింది. అనగాని ప్రసాద్కి 25 కోట్లు అడిగాము, మేము ఇవ్వలేదు. 25 ఇవ్వకపోతే ఎంత ఇస్తా ఉన్నారు మీరు? ఏదో బేరం జరిగింది కదా. 25కి ఈయన రానన్నాడా, లేకపోతే 25 నువ్వు ఏమన్నావా? ఇవాళ ఎందుకు చెప్తున్నారు? 2 సంవత్సరాల తర్వాత ఎలక్షన్ ముందు అడిగిన రోజు ఎలక్షన్ ముందే చెప్పాలి కదా. మీ అనగానే మమ్మల్ని డబ్బులు అడిగాడు, మేము అన్నాం అని నువ్వు ఎందుకు చెప్పాలి ఆ రోజున? ఇప్పుడు చెప్తున్నావు. కాబట్టి ఇటువంటి నీచ సంస్కృతి ఉన్న మీ పార్టీలో నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను నాని గారు, నీచ సంస్కృతి, ఉన్మత్త అనే పదాలు నేను వాడను. ఎందుకంటే కత్తి చంపడాక వాడతాం, ప్రాణాలు కాపాడతాక వాడతాం. అది మీరు తేల్చుకోవాలా, మీ కత్తిని మీరు ఎలా వాడుకుంటున్నారు. కత్తి అంటే నా దృష్టిలో మీకున్న మీడియాని. విష సంస్కృతి, ఇక ఇంతకంటే ఉత్కృష్టమైన పదం లేదు తెలుగు భాషలో.
ఆ సంస్కృతిని మీరు ఈరోజు కాదు, మీ 5 సంవత్సరాలు కూడా అదే పని చేశారు. 2019లో దాన్ని ప్రజలు గమనించలేదు కాబట్టి మోసపోయారు. నువ్వు అన్నావు, ఆయన మాట్లాడాడు, ఆయన పాతికి మేము ఒప్పుకుని ఉంటే మా పక్కన కూర్చునేవాడు, అదృష్టం బాగుంది, దేవుడి దయ ఉందని. నేనే అదే చెప్తున్నా. మీ నాయకుడు అసెంబ్లీలో చెప్పాడు, ఇది దేవుడి తీర్పు 23 అని. మా దగ్గర 23 తీసుకున్నావు, నీకు 23 వచ్చినాయి అని. ఇది కూడా దేవుడి తీర్పే. 151 ఇస్తే విర్రవీగి ఇష్టం వచ్చినట్టు చేసి ఒక ముఖ్యమంత్రి సభలో ఇది కూడా పీకలేడని చెప్పి తల మీద వెంట్రుకలు చూపించాడు. అది సంస్కృత. అటువంటిది అనగాని సత్యప్రసాద్ మాట్లాడితే ప్రభుత్వం యొక్క రెవెన్యూ మినిస్టర్ మాట్లాడినట్టు, అంత సంతోషం. ఆయన రెవెన్యూ మినిస్టర్ మీరు ఒప్పుకున్నారు. అయితే విషయం పాస్బుక్లు మీరు సర్వే చేశారు, మీరు ఏమైనా సొంతగా ఇంట్లో వంట చేసి ప్రజలు పెట్టారా ఏంటి? గవర్నమెంట్ అన్ని రాష్ట్రాల్లో కూడా సర్వే జరిగింది, చాలా రాష్ట్రాల్లో. ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు పెడితే గ్రాంట్స్ వస్తాయి, పెట్టకపోతే రావు. పెట్టే రాష్ట్రాలు ఉంటాయి, వాయిదా వేసే రాష్ట్రాలు ఉంటాయి. అలాగే సర్వే చేయాలి, అన్ని రాష్ట్రాలు చేయమని చెప్పింది కేంద్ర ప్రభుత్వం. అందుకే చేసిన వాళ్ళకి ఇన్సెంటివ్ ఇచ్చింది. ఇప్పుడు కార్బన్ ప్రింట్ తగ్గిస్తే, ఈ మన థర్మల్ స్టేషన్ తగ్గించి న్యాచురల్ పవర్ పెంచితే కొన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చింది ప్రభుత్వం. అలాగే దీనికి కూడా ఇన్సెంటివ్స్ ఇచ్చింది. సర్వే చేసావు. మేము చెప్పింది ఏంటి, నువ్వు సర్వే చేయడం తప్పు, లేకపోతే ఇంకోటి తప్పు అంటలా, అందుట్లో ఉన్న డేటా తప్పు ఒకటి, రెండు నువ్వు ముద్రించిన పుస్తకాలు తప్పు, మూడు నీ సర్వే రాళ్ళు. సర్వే రాళ్ల మీద ముఖ్యమంత్రి బొమ్మ వేయించుకోవడం ఎంత ఉన్మాదం మీకు తెలీదా? ఇప్పుడు నువ్వు హిందువువి, వేరే మతం ఫోటోలు వేసి నువ్వు ఇంట్లో పెడతావా? పెట్టం కదా, న్యాచురల్గా పెట్టాం. అలాగే వేరే భాషలో పుస్తకం ఇస్తే నువ్వేం చేసుకుంటావు? నా భూమి మా నాన్న కొనిచ్చాడు, మా తాత కొనిచ్చాడు, ఆ ముత్తాత ఇచ్చాడు, నా భూమి. దానికి ప్రభుత్వం సరిహద్దు పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ఆ సరిహద్దుల నీ బొమ్మ వేసుకున్న హక్కు నీకెక్కడుంది? నువ్వు ముఖ్యమంత్రి అవుతే? ముఖ్యమంత్రి ఒక ట్రస్టీ, ఆ భూమి ఓనర్ కాదు, భూమి ఓనర్ నేను. 700 కోట్లు ఖర్చు పెట్టావు, ఏమైనా రాళ్ళు పాతేవా? నువ్వు చేసిన ఎన్ని గ్రామాలు? 6000 గ్రామాలు. 6000 గ్రామాలకు ఎంత కావాలి రాయి? నువ్వు సంవత్సరానికి మొత్తం సరిపడా, మొత్తం ఆంధ్రప్రదేశ్లో భూమికి సరిపడా రాళ్ళు వేసి ఆ కాంట్రాక్టర్లకి డబ్బులు ఇచ్చి ఆ డబ్బులో నువ్వు కొంత తిని నానా యాగి చేసావు. ఇక డేటా. పేరు నాని గారు, మీరు మేధావులే, నేను ఒప్పుకుంటా.
దీనికి సమాధానం చెప్పండి. ఏమి ఇచ్చావు నువ్వు కొత్తగా అని అడుగుతున్నావు. ఏమి ఇస్తారు? నాకు 4 ఎకరాల పొలం ఉంది, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినా చంద్రబాబు నాయుడు ఇచ్చినా 4 ఎకరాలు నాకు ఉందని చెప్పి ఇవ్వాలే తప్ప 4 ఎకరాలు 2 ఎకరాలు తీసి జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేడు, 2 ఎకరాలు కలిపి చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు. అదేంటి? రైతుకి ఒక డిజిటల్ సర్వే చేసి ఆ సర్వే ప్రకారం నీ భూమి ఉందని చెప్పించే సర్టిఫికెట్ నువ్వే ఒప్పుకున్నావు. డిజిటల్ సర్వేకిను మాన్యువల్ సర్వేకి తేడా ఉంది, 5% తేడా వస్తే అదంతా రైతులు పిలిచి చెప్పామని. ఇవాళ ఆ తేడాను వేసి ఇష్టం వచ్చిన సర్వే చేసి పుస్తకాలు ఇవ్వబట్టే ఇవాళ మా దగ్గర వచ్చిన గ్రీవెన్స్ల 13 లక్షల్లో 12 లక్షల భూమికి సంబంధించినవి. ఏమంటే మా భూమి తక్కువ పడింది, మా పేరు పడలేదు, మ్యుటేషన్లో పేర్లు పడలేదు, కొనుక్కో మాకు అమ్మిన వాళ్ళ పేర్లు ఉన్నాయండి. ఇవే మాకు వచ్చిన అప్లికేషన్లు, మెజారిటీ అప్లికేషన్లు. అసలు మేము మీకు అలా ఒకసారి లిస్టు పంపిస్తాం నాని గారు, మీరు లేదంటే మీరు మా ఆఫీస్ రావడం ఇబ్బంది లేకపోతే సెక్రటరియట్కి రండి, ఆ లిస్ట్ ఇస్తాం. ఆ తేడాలు ఏంటి లిస్టు, సర్వే వలన వచ్చినాయా ఒరిజినల్గా ఉన్నాయా అని. కాబట్టి తప్పు మీరు ఎక్కడ చేశారు? సర్వే చేసిన తర్వాత వచ్చిన తేడాల్లో ప్రజలు ఒప్పించలేదు, ప్రజలు ఒప్పించారని చెప్తున్నారు మీరు. ఎవడన్నా 5 సెంట్లు 10 ఎకరాల్లో 50 సెంట్లు ల్యాండ్ పోతే ఒప్పుకుంటారండి? మీరు ఒప్పుకుంటారా? సర్వే ప్రకారం నీకు 5% అయ్యా, 10 ఎకరాల్లో 50 సెంట్లు తేడా వచ్చింది, ఇది ఇంతే అంటే మీరు ఒప్పుకుంటారా? మనం పొలం గట్టుల దగ్గర తగాదాలు చూసాం పల్లెటూళ్ళలో, ఒక అడుగు జరపమంటే జరపరు. భూమి యొక్క విలువ అది, భూమి మీద రైతులకు మమకారం అది. మీరు అదేం లెక్క లేకుండా ఏమి ఇచ్చావు నువ్వు పుస్తకం చూపించి, ఇదిగో ఇది మీరు ఇచ్చిన సర్వే బుక్కు, మేము ఇచ్చిన సర్వే బుక్కు, ఇది మళ్ళీ మీరు ఇచ్చిన సర్వే బుక్కు, ఇందులో ఏముంది తేడా అంటున్నావు. అప్పుడు మనం సర్వే చేసినప్పుడు ఈ QR code, Google maps మనకు అందుబాటులో అంటే ప్రజలకు అలా ఇచ్చే అందుబాటులో లేవు కాబట్టి అవి ఇవ్వాలి. ఆ రోజున టెక్నాలజీ గురించి చంద్రబాబు నాయుడు మీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం లేదు. QR కోడ్లు ఏదో మేము కనిపెట్టామని చెప్తున్నాం, మేము కనిపెట్టామని చెప్పలే ఎప్పుడు. QR code అనేది ఎప్పుడో ఉంది. ఇవాళ QR code మీద మొత్తం చాలా నడుస్తుంది. బహుశా మీరు ఏదైనా ఒక స్టార్ హోటల్కి వెళ్ళండి, అక్కడికి మెనూ కార్డు ఇవ్వడు, ముందు QR code పెట్టి ఉంటుంది, స్కాన్ తీసుకోమంటాడు. 15-20 పేజీలు మెనూ కార్డు మన ఫోన్లో వస్తుంది. టెక్నాలజీ మారింది, అందుకు QR code ఇచ్చారు. మీరు గూగుల్ మ్యాప్స్ ఎలా ఇవ్వగలిగారు? గూగుల్ మ్యాప్స్ మనకు ఆ రైట్స్ ఇస్తాడు కాబట్టి గూగుల్ మ్యాప్స్ ఇవ్వగలిగావు నువ్వు ఆ కోఆర్డినేట్స్ బట్టి. రెండోది, మీ కోఆర్డినేట్స్ ఎక్కడ వచ్చినాయి అంటున్నావు. ఏ కోఆర్డినేట్స్ సొంతవా? నువ్వు సృష్టించావా కోఆర్డినేట్స్? నా పొలాన్ని కోఆర్డినేట్స్ ఎవరు సృష్టించారు? అవి అలా ఉంటాయి న్యాచురల్గా. గూగుల్ మ్యాప్స్లో పెట్టిన కోఆర్డినేట్స్ అక్కడ ఉంటాయి. అదే నీ ప్రభుత్వ ఆస్తి కాదు, నీ సొంత ఆస్తి కాదే. It is the property of the government. Land revenue, land survey property అది, ఆ కోఆర్డినేట్స్ అన్నీ కూడా.
ఆ రికార్డే నువ్వు ఇచ్చావు, నువ్వు కొత్తగా ఇచ్చిందే ఉంది. వాటిని కూడా మేము ఒక స్టేజ్లో మాట్లాడదలుచుకోవాలా. మేము మాట్లాడుతున్న రెండే అంశాలు. నువ్వు ల్యాండ్ టైటిల్ యాక్ట్ పెట్టిన తర్వాత అందుట్లో ఉన్న ఇబ్బందులు, రెండోది టైటిల్ యాక్ట్ మీద నీ బొమ్మ ఎందుకు ఉండాలి? ఎందుకు ఉండాలి నీ బొమ్మ? నువ్వు ఇచ్చావు ల్యాండ్, నువ్వు ఏదన్నా ప్రభుత్వం సబ్సిడీ ఇస్తే ఆ సబ్సిడీ నీ బొమ్మ వేసుకున్నావు. ఎక్కడ టాటూలు తప్ప అన్నీ నీ బొమ్మలే, స్కూల్ పుస్తకాల మీద నీ బొమ్మలే, స్కూల్ బ్యాగుల మీద నీ బొమ్మలే, షూ మీద వేయలే, ఎందుకంటే అది కాళ్ళతో తొక్కుతారు కాబట్టి. అన్ని చోట్ల బొమ్మలు బొమ్మలు పిచ్చోడు అని చెప్పి ఎంతమంది ప్రజలు అనుకున్నారు? అటువంటి సంస్కృతి తీసుకొచ్చింది నువ్వు. ఇవాళ మా రెవెన్యూ మినిస్టర్ని ఎత్తి చూపే కెపాసిటీ మీకు లేదు నాని గారు. 25 కోట్లు ఇస్తా అన్నాడా, అడిగాడా? అంటే నువ్వు 25 ఆయన అడిగితే నువ్వు ఎంత ఇస్తా అన్నా బేరం కుదరకపోయినట్టే కదా నీ లెక్క ప్రకారం. అంటే కొనుక్కోవటం సంస్కృతి నీదే మాదే? మీ వైసీపీ నాయకులను ఒక్కళ్ళు చెప్పను, తెలుగుదేశం నాకు ఇంత డబ్బులు ఇస్తానని చెప్పి ఆయన ఇప్పుడు చెప్తారా 2 సంవత్సరాల తర్వాత 25 కోట్లు అడిగారని? ఇదే సంస్కృతి. దీన్ని ఏ సంస్కృతి అంటారు? కాబట్టి మాట ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడాడు, బాధ్యతగా రెవెన్యూ మినిస్టర్గా ఈయన సమాధానం చెప్పాడు. దానికి నువ్వు వచ్చి ఏదో ఈయన ఇక్కడ ఉండాల్సిన మనిషి కాదు, ఉన్మత్త, ఏదో రాక్షస దాంట్లో ఉండాల్సిన వాడు, అదృష్టం వచ్చి ఇదయ్యాడు. నీకు అదృష్టం వచ్చి కదా మినిస్టర్ అయింది, అదే హాఫ్ మినిస్టర్ కదా, ఫుల్ మినిస్టర్ కాదు కదా, నువ్వు 5 సంవత్సరాలు కాదు కదా. కాబట్టి మనం నీకేదో మైక్ ఉంది, టీవీ ఉంది, మ్యాగజైన్ ఉంది చెప్పి మాట్లాడితే ప్రజలు ఒప్పుకోరు. నువ్వు అంత సంస్కరణలు తెచ్చి ప్రజలకు మేలు చేసి ఉంటే నీ 11 సీట్లు ఎందుకు వస్తాయి? నీకు కనీసం లీడర్ ఆఫ్ అపోజిషన్ స్టేటస్ కూడా లేదు కదా. అసెంబ్లీకి రారు, బయట ప్రెస్ ఉంది కాబట్టి అదే సాక్షి లేకపోతే ఏంటి మీ పరిస్థితి? నువ్వు అన్నా అనగానే ఈయన్ని నువ్వు 25 కోట్లు వచ్చి నా పక్కన కూర్చున్నాడు అని, నీకు సాక్షి పేపర్ లేకపోతే ఇంట్లో కూర్చున్నాడు దుప్పటేసుకుని ఉండబట్టి మాట్లాడుతున్నావు. కాబట్టి మనం స్టాండర్డ్స్ ఎక్కడ ఉండాలి? మనకి మనం చేసే పనుల్లో స్టాండర్డ్స్ ఉండాలి, నిజాయితీ ఉండాలి, ప్రజలకు ఉపయోగపడేది ఉండాలి. బియ్యం స్కామ్ అందరూ తెలుసు, మీ మచిలీపట్నంలో బియ్యం ఏం జరిగింది?